శ్రీ లక్ష్మీ హయవదన పరబ్రహ్మణే నమః. ఆండాళ్ తిరువడిహళే శరణం. తిరుప్పావైలోని మొదటి పాశురమునందు పరతత్వమైనటువంటి శ్రీమన్నారాయణుని గురించి, రెండవ పాశురమునందు వ్యూహాతత్వమైన పాల్కడలియందలి క్షీరాబ్ధినాథుని గురించి, మూడవ పాశురమునందు విభవతత్వమైన వామనావతారము గురించి, నాల్గవ పాశురమునందు గురువును అనుసరించు చక్రవర్తి అయిన శ్రీరామావతార వృత్తాంతము గురించి, ఈ ఐదవ పాశురమునందు తారతమ్యత లేని శ్రీకృష్ణ భగవానుని యొక్క గొప్పతనాన్ని, ఘనతను గురించి మనకు తెలియజేస్తున్నారు ఆండాళ్ తల్లి. సన్నివేశము ఏమనగా, గీతలో గీతాచార్యుడు బోధించినట్లుగా భగవంతుని పరిశుద్ధ భావనతోడను పరిశుద్ధ పుష్పములతోడను పూజించి, చేతులు జోడించి, నమస్కరించి, కీర్తించి, ధ్యానించి పూర్వ ఆగామి పాపముల నుండి గోపికలు విముక్తి పొందుటకు సిద్ధమనర్చుట. మాయనై మన్ను వడమదురై మైందనై తూయ పెరునీర్ యమునై తురైవనై ఆయర్ కులత్తినిల్ తోన్రుం మణి విళక్కై తాయై కుడల్ విళక్కం செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித்தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய பிழையும் பூகுதருவான் என்றனவும் போய பிழையும் புகுதருவான் என்றனவும் தீயினில் தூசாகும் செப்பு ஏலோரெம்బావాయ్. ఆశ్చర్యచేష్టితుడు అనవరత భాగవ మధురాధినాయకుడు పరిశుద్ధ జలములన్ అతి అగాధంబైన యమునా నదీ తీరవాసియై గోపకులమణి దీపమయ్యున్ కడగి తల్లి యశోద గర్భము ప్రకాశింపజేయు దామోదరుని చేరగా వచ్చితిమి. పరిశుద్ధ భావనన్ పరిశుద్ధ పుష్పముల అర్చించి అంజలిన్ ఘటించి వాకునన్ కీర్తించి మనసార ధ్యానించినంతనే పూర్వ ఆగామి సంచిత పాపరాసులన్ వన్హిలో దూదివలె భస్మమై నశించు అట్టి భగవన్నామ కీర్తనకు రారండి.
ఈ ఐదవ పాశురంలో ఆండాళ్ బాలగోపాలుడి దివ్యచేష్టితములను స్మరిస్తూ భగవానుని మనమెలా ప్రేమించాలో, ఆరాధించాలో తెలియజేస్తుంది. ఆశ్చర్యకరమైన చేష్టితములు కలవాడును, నిత్యము భగవత్ సంబంధము గల ఉత్తర మధురకు నాయకుడైన వాడును, శుద్ధి కలిగిన యమునా నదీ రేవునే తన స్థానముగా కలిగి గోపికామణులతో రాసక్రీడలాడువాడును, గోపవంశమునంతటికిని మంగళదీపము వలె మణిదీపము వలె ప్రకాశించినటువంటి వాడును, తల్లి అయిన యశోద గర్భ ప్రకాశకుడును, మరియు యశోదమ్మ త్రాటిచే శ్రీకృష్ణుని రోటికి కట్టగా ఆ దామోదరుడు రోటిని మద్ది వృక్షముల మధ్య నుండి ఈడ్చి వాటిని పడగొట్టి గంధర్వుల శాప విమోచన కలిగించినవాడును. అట్టి దామోదరుడైన కృష్ణ భగవానుడే మనందరికీ స్వామి. మనమంతా పవిత్రులమై వచ్చి పరిశుద్ధమైన మనసు అనే పుష్పములతో అర్చన చేసి, అంజలి ఘటించి, వినయభావనతో నమస్కరించి, నోరారా కీర్తించి, మనసారా ప్రేమతో ధ్యానించినచో మన పాపములన్నీయూ అగ్నిరాశిలో పడిన దూది కణికవలే భస్మమైపోవును. కనుక ఓ స్నేహితులారా, భగవానుని నామ సంకీర్తన అందరం కలిసి పాడుదాం. అంతేకాదు, భగవద్భక్తి ఎంతో ఆశ్చర్యకరమైనది. అది వాక్కులకు మనస్సునకు అందనిది. ఈ వ్రతము బాహ్యమునకు స్నానమాచరించునట్టి వ్రతము. అంతరమున భగవంతునితో అనుభవము పొందుటకు అవగాహనమునకై చేయునట్టి వ్రతము. జ్ఞానమే అనగా భగవత్ సంబంధ జ్ఞానమే ఆత్మశుద్ధి. స్నానమాచరించుటయే శారీరక శుద్ధి. ఆత్మశుద్ధి శారీరక శుద్ధి కలిగి భగవంతుని సన్నిధిలో అతని సేవ చేయుటయే మనందరి యొక్క ఆకాంక్ష అని ఆండాళ్ తల్లి ఈ ఐదవ పాశురం నందు తెలియజేస్తూ ఉన్నారు. జై శ్రీమన్నారాయణ.